బీసీ వర్గాలకి న్యాయం, బిడ్డలకి సమన్యాయం చేసేటటువంటి బాధ్యతను తీసుకున్న మీ మంత్రి గారికి మీ అందరి తరపున, రాష్ట్ర ప్రజల తరపున, ప్రభుత్వం తరపున కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నిన్ననే బెంగళూరు పోయి సలహా మండలిలో కూడా ఆయన నొక్కి చెప్పి భారతదేశం మొత్తానికి తెలంగాణ మోడల్ కావాలి, అందరికీ అన్ని అవకాశాలు ఉండాలి, జనాభా ప్రాతిపదికన మనకి అన్ని అవకాశాలు వస్తే ఈ సమ సమాజంలో ప్రజాస్వామ్యానికి నిజమైన అర్థం ఉంటుందని చెప్పి పోరాటం చేస్తున్న ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి నాకు కూడా ఏదన్నా చెప్పాలని అని అంటే ఆయనకే చెప్తా ఈ క్యాబినెట్లో, ఎందుకంటే నా పక్కిల్లు కాబట్టి. దయచేసి ఏదున్నా కూడా అన్న ఇట్లా ఇట్లా, ఎందుకంటే ఆయన కాంగ్రెస్ పార్టీలో సీనియర్, నేను రాజకీయాల్లో సీనియర్గా ఉన్నా కూడా నాదంతా సీనియారిటీ మురిగిపోయింది. అన్నా ఆయనకి గ్రామ స్థాయి నుంచి ఢిల్లీ దాకా అందరూ పరిచయం కాబట్టి ఆయన నాకు మంచి మిత్రుడు. మీ యొక్క నియోజకవర్గం ఆయన కావాలని పట్టుబట్టి శాసనసభ్యుడు కావటం మీ అదృష్టం. ఎందుకంటే ఉదయం అక్కడుండి సాయంత్రం ఇక్కడ ఉంటాడు, మళ్ళీ పొద్దున్నే అక్కడ ఉంటాడు. నిన్న బెంగళూరు నుంచి ఇంటికి కూడా పోకుండా నేరుగా మీ దగ్గరికే వచ్చాడు. ఏంటన్నా అంటే పొద్దున్నే వెళ్దామంటే లేదు లేదు మీకంటే ముందు నేను ఉండాలి, లేకపోతే మా వాళ్ళు బాగోదు, నేను అక్కడుండి రిసీవ్ చేసుకుంటా అని చెప్పే సౌహృదయం కలిగినటువంటి వ్యక్తి, నిగర్వి, అందరినీ కలుపుకుపోబోయే ఎన్నికల్లో కానీ రాజకీయాల్లో కానీ అభివృద్ధి నేను కొత్తగా చెప్పాల్సిన పని లేదు. వాళ్ళ నాన్నగారు ఈ జిల్లా రాజకీయాల్లో ఉద్దండు, ఆయన గారితో కూడా నాకు పరిచయం ఉంది, పెద్ద మనిషి. ఆయన గారు మొన్న పార్లమెంటుగా నిలబడటం జరిగింది. అదేవిధంగా కలెక్టర్ గారు, ఆమె గారు కూడా వ్యవసాయ కుటుంబం అని చెప్పి మనకి అండగా నిలబడతానని చెప్పి పెద్ద మాట చెప్పారు. ఈ రోజుల్లో జిల్లా కలెక్టర్ అట్ట చెప్పడం అంటే మన అదృష్టం అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అడిషనల్ కలెక్టర్ గరీమా గారు, ఎండి ఆయిల్ ఫెడ్, అదేవిధంగా మా యాస్మిన్ బాషా గారు హార్టికల్చర్. తల్లి వీళ్ళకి మూడు సంవత్సరాలు ఖాళీకి పెట్టొద్దు, మీ వాళ్ళకి చెప్పి పుచ్చేస్తావా, గుమ్మడేస్తావా, మిర్చేస్తావా, ఏ పంట వేసుకుంటావో వేసుకో, నీకు అన్ని వరి కంటే నీకు లక్ష రూపాయలు తక్కువ వస్తే నన్ను అడుగు, లేకపోతే మీ ఆవిడికి అప్పచెప్పు, ఆవిడ గారి ప్రోద్బలంతో నువ్వు వేస్తున్నావు నాకు తెలుసు. కాబట్టి దయచేసి మీరు ఖాళీగా ఉంచొద్దు, మూడు సంవత్సరాల వరకు దున్నొచ్చు, వేరే పంటలు పండించుకోవచ్చు. దీనికంటే ఎత్తెళ్ళే పంటలు వేయబోకండి, మిర్చిలో వేసుకోవచ్చు. గారు దోశ పెట్టిండు మొన్న, బ్రహ్మాండంగా నాకు డబ్బులు వచ్చినాయి అని చెప్పాడు. నేను బుడం పెట్టినా నాకు డబ్బులు వచ్చినాయి, పుచ్చ పెట్టినా నాకు డబ్బులు వచ్చినాయి. ఈ మూడు సంవత్సరాలు మీరు వెయిట్ చేయాల్సిన పని లేదు. ఇవాళ మొక్కలు వేస్తున్నారు, రేపు తయారు చేసి మీ ఇష్టం వచ్చిన పంట. హార్టికల్చర్ ఎవరున్నారు ఇక్కడ? ఏమ్మా నువ్వు ఎమ్మటే ఏం పంట వేస్తాడో, దేనికి గిరాకీ ఉంటుందో, డబ్బులు వచ్చే పంట వేయించు. కర్బూజా వేపిస్తావా, పుచ్చ వేపిస్తావా, ఏ పంట వేపిస్తావో నాకు తెలియదు.
ఈ యొక్క అన్ని రకాల ఆయిల్ ఉత్పత్తులకు సంబంధించిన రైతులంతా కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తెస్తారు. తప్పకుండా ఆయిల్ ఫామ్ రైతుల యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా మంచి ధరతోటి ప్రభుత్వం కొనుగోలు చేసేటువంటి కార్యక్రమం జరుగుతుంది. ఇప్పుడే చెప్తాను, ఆ యొక్క ఆయిల్ ఫామ్ యొక్క గుర్తిని చూసినారు. ఆ విధంగా మనమందరం కూడా మన ప్రాంతంలో పెరిగే విధంగా హార్టికల్చర్ ఆఫీసర్ సహకారంతో నీటి లేదా వేర్లు లేదా ఎరువులు దానికి సంబంధించినటువంటి పరిసర ప్రాంతాల్ని మంచిగా పెంచినట్టయితే అంతకంటే పెద్దగా వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా ఆయిల్ ఫామ్కు సంబంధించి నేను తుమ్మల నాగేశ్వర గారు మరొకసారి చెప్పిన అమూల్ పాల ఉత్పత్తి కేంద్రానికి విజిట్ చేసిన. అమూల్ ఆయిల్ అక్కడ పాల ఫ్యాక్టరీకి పోతే కురియన్ ఫోటో ఉంది అక్కడ. కురియన్ గారు స్వాతంత్రం రాకముందు కూడా ఒక క్షీర విప్లవాన్ని తీసుకొచ్చి ఇలా దేశవ్యాప్తంగా కొన్ని లక్షల టన్నుల లక్షల లీటర్ల పాలను సేకరిస్తా ఉన్నారు. అమూల్ సహకార సంఘం దేశానికి ఆదర్శం. కురియనటువంటి ఆయనే పాల ఉత్పత్తిలో ఒక మరుపురానటువంటి వ్యక్తి. ఆయిల్ ఫామ్ సంబంధించి నేను తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక కురియన్గా పోలుస్తా ఉన్నాను. ఎందుకంటే ఏడికన్నా వండి ఏదన్నా మాట హైదరాబాద్ గురించి మాట్లాడు మళ్ళీ ఆయిల్ ఫామ్కి వస్తాడు, వరంగల్ గురించి మాట్లాడి మళ్ళీ ఆయిల్ ఫామ్కి వస్తాడు. అంటే వారి తపన చూసిన తర్వాత నాకు పక్క ఒక పెద్ద మనిషిలాగా ఎప్పుడు మంత్రివర్గంలో కూడా సహకారము ఎప్పుడు సలహా సూచనలు చేస్తూ ఉంటారు. ఆయిల్ ఫామ్ సంబంధించి నేను కూడా ఇంప్రెస్ అయి ఆయిల్ ఫామ్ నా నా ప్రాంతంలో రైతులకు దృష్టిలో పెట్టుకొని నేను ఒకవేళ పొరపాటు చెప్తే నేనేం వినా, కష్టం తక్కువై కమర్షియల్ క్రాప్ లాగా ఎక్కువ ఆదాయం వచ్చేటువంటి ఆయిల్ ఫామ్ ఇస్తే బాగుంటుందని నేను ఐదు ఎకరాల పైన రైతులందరినీ పిలిచి హుస్నాబాద్లో ఒక మీటింగ్ పెట్టా. తప్పకుండా వాళ్ళంతా మరొక్కసారి ఆలోచన చేసి ఐదు ఎకరాల పైన ఉన్న రైతులు ఐదు ఎకరాలు మీ ఇష్టమైన పంట చేసుకోండి, మిగతా పంట మాత్రం తప్పకుండా ఆయిల్ ఫామ్ వేయాలని నేను ఈ సందర్భంగా మరొక్కసారి కోరుతా ఉన్నా, విజ్ఞప్తి చేస్తా ఉన్నా. తర్వాత ఒక నినాదం ఇచ్చిన హుస్నాబాద్లో ఎక్కడ ఒక గుంట బీడు ఉండద్దు. పెద్ద మనిషి అన్నాడు గౌరవల్లి ప్రాజెక్టు, గౌరవల్లి ప్రాజెక్టు గురించి నా తపన నేను పడతా ఉన్నా. భూసేకరణ జరుగుతోంది కాలువలకు, దాని మీద కోర్టు కేసు కోసం కూడా ఇప్పటికే రెండు మూడు సందర్భాల్లో ఢిల్లీ రాష్ట్రంలో అనేక సందర్భాల్లో అనేక అధికారుల దగ్గర స్వయంగా తిరుగుతా ఉన్నాం. తప్పకుండా గౌరవల్లి ప్రాజెక్టును ఈ ప్రాంత రైతాంగాన్ని నీళ్ళిచ్చే బాధ్యత నాది, నా యొక్క బాధ్యత అనే మనం మనం చేస్తా ఉన్నాం. కాకపోతే కూడా ఇంకోరి మీద నెపండి.